అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తానని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో ఆదివారం అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు డప్పు చప్పులతో ఊరేగింపుగా తీసుకువెళుతూ మంగళహారతులతో మహిళలు ఘనస్వాగతం పలికారు.
అనంతరం గ్రామంలోని అంబేద్కర్, నేతాజీ, చాకలైలమ్మ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవం చేసి ప్రభుత్వోన్నత పాఠశాలలో నూతనంగా నిర్మించిన రెండు వంటగదులు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం గ్రామంలో పలు ఆలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గ్రామంలో నూతనంగా నిర్మాణం చేసిన మహిళా సంఘం భవనాన్ని ఎంపీపీ వజ్రమ్మ, జెడ్పీటీసీ మేకల రవితో కలిసి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తనను గెలిపించిన ప్రజలకు రుణపడి ఉంటానన్నారు. అభివృద్ధి లక్ష్యంగా పనిచేసి ముంపు గ్రామాల సమస్యలు పరిష్కారం చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో M P P Vajramma, Z P T C Mekala Ravi, CESS director Haricharan Rao, స్థానిక sarpanch Uradi Ramreddy, M P T C Galipalli Suvarnaswamy, single window chairman Regulapati Krishnadevarao, M P D O Sridhar, M R O Mahesh, Congress party మండల అధ్యక్షులు పిల్లి కనకయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, doctor B R Ambedkar, doctor B R Ambedkar, Mahatma Jyotirao Phule ఆలోచన విధానం.
దాకా మిమ్మల్ని ఇడిచిపెట్టలేదు, తీసుకునేదాకా మేము ఊరుకుండేది అమ్మ. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా, ఎందుకంటే ప్రతి అన్న మిడ్మాల పన్నెండు వేల ఐదు వందలు ప్రతి ఒక్కరికి మీ మీద ఆధారపడి ఉన్నది కాబట్టి దయచేసి ఇంకా ఒక్కటేంటంటే అన్న డిలేషన్ లిస్ట్ ఉన్నాయి కాబట్టి మీ చేతుల వల్ల పనులు మాత్రం చాలా మందికి మిడ్మాల్ ఒక ఐదు వందల ఆరు వందల మంది పట్టాలు డిలేషన్ అయినాయి కాబట్టి ప్రతి ఒక్కరి పట్టాలు ఆ పద్దెనిమిది సంవత్సరాల నిండా ప్యాకేజ్ కూడా కొంతమంది పెండింగ్ ఉంది, కొంతమంది పట్టాలు వచ్చినా కూడా ప్యాకేజ్ వచ్చేటి ఉంది కాబట్టి అది మీ చేతుల పని కాబట్టి ప్రతి ఒక్కరికి మీ చేతిలో ఇప్పించాలని చెప్పి కోరు.
సంతోషం. గౌరవ సర్పంచ్ గారు చాలా రోజులు ఉంది వెయిట్ చేస్తుంది. కొన్ని కారణాల వల్ల ఇదివరకే ఇనాగ్రేషన్ జరిగేటి కొన్ని కారణాల వల్ల ఆగిపోయి ఇప్పుడు ఇనాగ్రేషన్ చేసుకోవడం గౌరవ కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే గారి చేతుల మీద చేసుకోవడం సంతోషంగా ఉంది. ఎందుకంటే తను ఎప్పటికుందో ఇవి పెట్టాలి అవి పెట్టాలి అంటే ఆయన కోరిక తీరింది ఈరోజు ఈ రోజుకు. మరియు ఇక్కడ చెప్పవలసిన అవసరం కూడా లేదు, ఎందుకంటే మీకు దాదాపు ఎమ్మెల్యే గారికి పూర్తిగా ఈ గ్రామాల పట్ల, ఈ మిడ్మానేరు సమస్యల పట్ల పూర్తి స్థాయిలో అవగాహన ఉంది కాబట్టి మేము దానిగా ఆ సమస్యలు, పెండింగ్ సమస్యలు పూర్తి స్థాయిలో త్వరలో మాకు పరిష్కరించే దశలో పరి
కొన్ని ఊరు వేములవాడ, సిరిసిల్ల, కరీంనగర్ బస్సు ద్వారా ప్రయాణం చేసి రాత్రి గూడికి చేరుకొని ఘోరమైన పరిస్థితులలో ఏ ప్రమాదం జరిగే పరిస్థితి ఉందో మీ అందరికీ మొన్న చింతలతాళంలో చూసిరన్నా. దయచేసి ఇక్కడ ఉపాధి మార్గాలు తప్పకుండా మీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినట్లయితే ఇక్కడ మేము ప్రతి ఒక్కరం పనిచేసుకొని బతికేటోళ్ళం. ఈ రోజు వ్యవసాయాలు చేసేటోళ్ళు పదిల ఇరవై ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా ఇలా కూలీలుగా మారి ఆటోలలో వెళ్తున్నారు. కాబట్టి దయచేసి మీరు తక్షణం ముఖ్యమంత్రి గారి ద్వారా మీరు తప్పకుండా మంత్రుల ద్వారా సాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా అలాగే జిల్లాలు మారడం వల్ల మా ఊరికి సంబంధించిన అసైన్ ల్యాండ్ డబ్బులు ఇంకా ఎల్ఎండి కరీంనగర్లో ఉన్నాయన్న. మాకు ఎవరు సహకరిస్తలేరు, ఏ ఆఫీసర్ దగ్గరికైనా మాకు న్యాయం చేస్తలేరు. వాళ్ళ వాళ్ళ డబ్బులు ఇప్పించాలని కోరుతున్నామన్నా. అలాగే two twenty six assign land కూడా సర్వే చేసి కొంతమంది ఇంకా డబ్బులు రాలేదు.
శాసనసభ్యుడిగా గెలుపొందడానికి రుద్రవరం గ్రామం కూడా కీలక పాత్ర వహించి నా విజయంలో చేదోడు వాదోడు ఉన్న మీ అందరికీ కూడా ఇప్పటికే ప్రతి వార్డులో చెప్పొచ్చిన ఈ సభ ద్వారా కూడా మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను తెలియజేస్తూ, మీరు ఇచ్చినటువంటి ఈ ఆశీర్వాదం, నా గెలుపులో మీరు ఇచ్చినటువంటి ఆశీస్సులు, మద్దతు ఎప్పటికి కూడా మర్చిపోలేని మాట ఈ సందర్భం కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈనాటి ప్రారంభోత్సవాలలో మంచినీటి సమస్య పరిష్కారం కోసం ఒక వాటర్ ప్లాంట్ను, స్వచ్ఛమైనటువంటి నీరును అందివ్వాలని, ఆరోగ్యమే మహాభాగ్యం అనుకున్నాం, స్వచ్ఛమైన నీరును తాగాలని చెప్పని చిన్ననాటి కూడా మన పుస్తకాల్లో చదువుకున్నాం. ప్రభుత్వం పక్షాన నీరును అందిస్తున్నప్పటికీ కూడా మరింత స్వచ్ఛమైన నీరును అందించాలని ఆయా ప్రాంతాల్లో స్వచ్ఛంద సంస్థలు కానీ, ఆయా గ్రామ పంచాయతీలో పాలక వర్గాలు కానీ మినీ వాటర్ ప్లాంట్ను, ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్ను అనేక ప్రాంతాలు పెట్టి ఇక్కడ కూడా ఒక చక్కటి అవకాశం ప్రజలకు ఇవ్వాలని చెప్పే కార్యక్రమం కూడా, దాంతోపాటు హై స్కూల్లో, ప్రైమరీ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందించేటువంటి కిచెన్ సెట్లు కూడా ప్రారంభం చేసుకోవడం, మహిళా మహిళా తల్లులందరూ కూడా చర్చించుకోవడానికి, కూర్చోవడానికి ఒక మహిళా సంఘ భవనాన్ని కూడా ప్రారంభం చేసుకోవడం, అదేవిధంగా పల్లె ప్రకృతి వనం కానీ అనేక కార్యక్రమంతో పాటు ప్రహారీ గోడ నిర్మాణం సంబంధించినటువంటి శిలాఫలకాలను కూడా ఈరోజు ప్రారంభోత్సవం సందర్భంగా ఈ మనం ఉన్నటువంటి వేదిక కూడా ఈనాటి ప్రారంభోత్సవంలో పెట్టుకొని, పది రోజుల క్రితం గ్రామ పంచాయతీ పాలకవర్గంతో పాటు ముఖ్యులు నాతో చర్చించినప్పుడు తప్పనిసరిగా అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొందాం. ప్రజలకు కూడా ఈ అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు ప్రజల కష్ట సుఖాలు కూడా పాల్పంచుకునే ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి నేను రావడానికి ఆనాడు ఇచ్చినటువంటి మాట ప్రకారం పెద్ద ప్రోగ్రాం మూడు గంటలు ఉందన్నారు, నాలుగు గంటలు దాటింది. నిజంగా నీ గ్రామంలోకి వచ్చిన రాగానే మీరు చూపినటువంటి ప్రేమ, ఆదర, అభిమానాలు, స్వాగతించిన తీరు, మహిళా తల్లులు ఎక్కడికక్కడ స్వాగతించిన తీరు, మా బిడ్డనే గెలిచొచ్చింది అనేటువంటి భావన మీలో కలిగి ఇచ్చినటువంటి ఆదరణ తప్ప మరొకటి కాదన్న మాట ఈ సందర్భంగా చెప్తూ, ఆనాడన్నా ఈ గ్రామానికి వచ్చినప్పుడు కూడా నాలుగు సార్లు ఇబ్బంది అయినా మీ మధ్యలో నిలబడి ఉన్నా ఈ ఈసారి మీరు అవకాశం ఇవ్వండి, మీ మధ్యలో ఒక బిడ్డగా ఉంటానన్నమాట. ఆ మాట ప్రకారం నిలబడున్నా ఇప్పటికీ ఎప్పటికీ మీ బిడ్డగానే ఉంటూ ఈ ప్రాంత సమస్య పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తూ ముందుకు పోతున్న మాట ఈ సందర్భంగా ముందుకు ఇస్తూ తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఏ ఏ గ్రామంలో ఏ ఏ సమస్య పైన మీరు వినతిపత్రం ఇచ్చిండ్రో దానిపైన ఒకరోజు సమీక్ష సమావేశం ఏర్పాటు చేయండి. మనం కూర్చొని ఆ సమస్యల పరిష్కారం కోసం ఏది అంటే గ్రామానికో సమస్య ఉంది, ఆ సమస్యలు విడివిడిగా తప్పనిసరిగా ఏ గ్రామానికి పోయినా అందరూ నాకు ఈ పని కాలేదంటారు. అసలు ఎవరికి కాలేదు, ఎవరికి కావాలి అనేటువంటిది కూడా మనలో మైండ్లో ఉండాలి. కాబట్టి మీరు సంక్రాంతి తర్వాత వారం రోజుల లోపల కేవలం ముంపు గ్రామాలకు సంబంధించిన సమావేశం ఏర్పాటు చేసినట్టు అవసరం అడిషనల్ కలెక్టర్ని పిలిపించుకున్న ముందుగా ఆ తర్వాత కలెక్టర్ గారి దగ్గర కూర్చొని ఈ సమస్యల పరిష్కారం గురించి కన్నీటి గాథ, ముంపు గ్రామాల ప్రజల వెతలు ఎతలు కష్టాలు స్వయంగా చూసిన వాడిని, మీరు చేపట్టిన ప్రతి ఉద్యమంలో పాల్గొన్నవాడిని, ఏ ఒక్క ఉద్యమంలో కూడా మీరు లేకుండా మీరు చేసినట్టుగా నాకు గుర్తులేదు. ఉన్నాడు కాబట్టి గలం ముంపు గ్రామాల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఏవైతే నినాదాల రూపంలో గలం విప్పినమో ఇప్పుడు ఆ నినాదాలు గలాన్ని తీర్చే బాధ్యత మీరు మాకు ఇచ్చేది కాబట్టి వాటిని తీర్చే బాధ్యతని తీసుకుంటానన్నమాట ఈ సందర్భంగా తప్పనిసరిగా మీకు అందరికీ కూడా మాటిస్తున్నాం.